అకాడమీ మాఫియా, అధికారుల నిర్లక్ష్యం, అవినీతి పాపం, సర్కార్ అండదండలతో ఖమ్మం మెడికల్ అకాడమీల నిర్వాహకులు రెచ్చిపోతున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా యథేచ్ఛగా కోట్ల వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. పట్టించుకోవాల్సిన అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరించడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అకాడమీలకు అనుమతులు లేకపోయినా మామూళ్ల మత్తులో అధికారులు చర్యలు తీసుకోవడం లేదంటూ విద్యార్థి సంఘాలు మండిపడుతున్నాయి.
పీడిఎస్యు ఖమ్మం జిల్లా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా వ్యవస్థ కాసుల వ్యవస్థగా మారినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఈ వ్యవస్థలో విద్యా వ్యవస్థ అనేది సర్వనాశనం చేస్తున్న ఈ ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, వ్యవస్థలన్నీ అమ్ముడుపోయిన వ్యవస్థలుగా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అనుమతులు లేకుండా కోచింగ్ సెంటర్లు అనేక రాష్ట్రాలలో కావచ్చు, మన రాష్ట్రాల్లో కూడా కనబడతా ఉంది. అనేక రాష్ట్రాలలో ఈ కోచింగ్ సెంటర్లు యథేచ్ఛగా అనుమతులు లేకుండా ఖమ్మం జిల్లాలో కూడా కొనసాగుతూ ఉన్నాయి. అనుమతులే లేకుండా కాసుల వ్యవస్థగా విద్యార్థులకు మానసిక పరిస్థితిని కూడా అర్థం చేసుకోకుండా లక్షల లక్షల దోపిడీకి గురవుతా ఉన్నది. ఈ వ్యాప్త ఈ జిల్లా అధికారులు కూడా పట్టించుకోవడం లేదు. దయచేసి జిల్లా అధికారులకు మేము ఒకటి, జిల్లా కలెక్టర్ కానీ జిల్లా విద్యాశాఖకు కానీ మేము ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాం పీడిఎస్ విద్యార్థి సంఘం తరఫున, ఈ అనుమతులు లేనటువంటి వాటిని రద్దు చేయండి, అనుమతులు లేకుండా నడిపించేటువంటి చర్యలు తీసుకోండి. పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ మణికంఠ.
ఖమ్మం నగరంలో మెడికల్ దందా మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతోంది. ఇంటర్ బోర్డు అధికారుల అలసత్వం, కోచింగ్ సెంటర్ల యాజమాన్యాల కకృతి కాసుల పంటకు కేంద్రంగా మారిపోయింది. ఇంటర్ కాలేజ్ నిర్వహించాలంటే అనేక అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. హాస్టల్తో కూడిన కాలేజీకి కఠినమైన నిబంధనలుంటాయి. వసతి సౌకర్యాలు, building permission, fire safety permission ఇలా అనేకం అవసరం ఉంటాయి. కానీ ఖమ్మంలోని మెడికల్ అకాడమీల యాజమాన్యాలు మాత్రం అవేమీ తమకు అవసరం లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నాయి.
రాష్ట్రంలో అలాగే ఖమ్మం విద్యా జిల్లా కేంద్రంలో యథేచ్ఛగా కోచింగ్ సెంటర్ల పేరుతో కొన్ని కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కోచింగ్ సెంటర్లు ప్రారంభించి విద్యార్థుల దగ్గర నుంచి ముక్కుపిండి మరియు లక్షల రూపాయల్లో ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. లక్ష ఇరవై వేల నుంచి రెండు లక్షల మధ్యలో డొనేషన్ల రూపంలో ఫీజులు గుంజుతూ విద్యార్థుల్ని మానసిక ఒత్తిడికి గురి చేస్తూ ర్యాంకుల పేరుతో విద్యార్థుల్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ జిల్లాలో స్వయంగా డిఐఓ ఈ జిల్లాలో ఎవరికి కూడా కోచింగ్ సెంటర్లకు పర్మిషన్ లేదని స్పష్టంగా డిఐఓ ప్రకటించినా కూడా జిల్లా అధికారులు, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఎందుకు ఈ కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోలేదని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే ఈ కోచింగ్ సెంటర్లపై కలెక్టర్ గారు కూడా స్పందించి పర్మిషన్ లేని కోచింగ్ సెంటర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో నుంచి ఈ పది ఇరవై రోజుల నుంచి hmtv పెద్ద ఎత్తున కోచింగ్ సెంటర్లు మానసిక ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నాయి. అట్లాగే అనుమతులు లేకుండా నడిపిస్తూ ఉన్నాయని hmtv ప్రచారం చేస్తూ ఉన్నా కూడా అధికారులు స్పందించకుండా, కనీసం పట్టించుకోకుండా దీన్ని నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది చాలా దారుణమైన విషయం. విద్యార్థుల్ని విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నటువంటి పర్మిషన్ లేని వెలాసిటీ వంటి కోచింగ్ సెంటర్లపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.